Welcome to the Tollytube.
సాధారణంగా ఎవరైనా పది మందిలో ఒకరిగా కాకుండా తమకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండాలని కోరుకుంటారు. దానికోసం అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. తమ వేషభాషలను సైతం మార్చుకొని అందరికంటే ప్రత్యేకంగా కనిపించాలని ఎంతో ఆరాటపడుతుంటారు. అది సహజం. అయితే ఎవరైనా బాగా పేరు తెచ్చుకోవాలంటే ఏదైనా గొప్ప పని చేయాలని భావిస్తారు. సినిమా రంగంలో కానీ ఇతర రంగాలలో కానీ కొందరు బాగా ఫేమస్ అవ్వాలని, మీడియాలో తమ పేరు మారు మోగిపోవాలని ఆశపడుతుంటారు. అందుకోసం ఎవరు ఊహించని పనులు చేయటానికి సిద్ధపడుతుంటారు. అయితే తాజాగా ఒక ఘరానా దొంగ కూడా అలా ఎవరు ఊహించని విధంగా ఆలోచించాడు. ఎవరైనా సెలబ్రిటీ ఇంట్లో చోరీ చేస్తే తనకు పాపులారిటీ వస్తుందని నమ్మాడు. అంతా అనుకున్నట్లు జరిగితే అతని పేరు మీడియాలో మారు మోగిపోయేదేమో. కానీ అతను పక్కాగా వేసుకున్న ప్లాను ఆచరణలో పెట్టకముందే పోలీసులకు దొరికిపోయాడు. ఇక వివరాల్లోకి వెళ్తే కర్రి రాజేష్ అలియాస్ సతీబాబు అలియాస్ బుజ్జి అనే ఘరానా దొంగ ఇటీవలే బెంగళూరులో దొంగతనం చేసి పట్టుబడ్డాడు. అయితే అతను పట్టుబడక ఉండకపోతే నెక్స్ట్ దొంగతనం హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని బాలయ్య బాబు ఇంట్లో జరిగేదట. సెలబ్రిటీల ఇల్లే అతని టార్గెట్. ఈ నెల తొమ్మిదిన బెంగళూరులోని ఇంద్రానగర్ లో ఉంటున్న కర్ణాటక రిటైర్డ్ డీజీ శ్రీనివాసులు అల్లుడు ప్రభు ఇంట్లో చోరీకి ప్రయత్నించాడు. అక్కడ విలువైన వస్తువులు దొరక్కపోవటంతో కారు తాళం చెవులు దొంగలించి పార్కింగ్ చేసి ఉన్న కారుతో ఉడాయించాడు. ఇక ఈ నెల పద్దెనిమిదిన సదాశివనగర్ లో ఉంటున్న చిత్తూరు మాజీ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ ఆది కేశవులు నాయుడు ఇంట్లో చోరీకి వెళ్ళాడు. ఇంట్లో ఆయన సతీమణి లక్ష్మీదేవమ్మ ఒక్కరే ఉన్నారు. గేటు దూకుతున్న సమయంలో సదాశివనగర్ పెట్రోలింగ్ పోలీసులు అతన్ని గుర్తించి లోపలికి వెళ్లి చూడగా ముసుగు ధరించిన దొంగ కనిపించాడు. నాలుగు తగిలించేసరికి ఫ్యూచర్ ప్లాన్స్ అన్ని బయట పెట్టేశాడు. బెంగళూరు నుండి హైదరాబాద్ కు వెళ్లిన తర్వాత నందమూరి బాలకృష్ణ ఇంట్లో దొంగతనం చేయాలని డిసైడ్ అయ్యానని పోలీసులకు తెలిపాడు. ఇక బాలకృష్ణ ఇంటినే సెలెక్ట్ చేసుకోవడానికి తగిన కారణాలు కూడా చెప్పాడు. బాలకృష్ణ ఇంట్లో ప్రవేశించడం ఈజీ అని, ఆయన స్టార్ హీరో కాబట్టి ఆయన ఇంట్లో దొంగతనం చేస్తే బాగా పేరు వస్తుందని భావించాడట. బాలయ్య లాంటి టాప్ హీరో ఇంట్లోనే దొంగతనం చేస్తే వీడెవడో సామాన్యుడు కాదని ప్రతి ఒక్కరూ తన గురించి మాట్లాడుకుంటారని, అప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తన పేరు మారుమోగిపోతుందని అతను చెప్పడంతో పోలీసులు సైతం షాక్ అయ్యారు. అంతేకాదు, పోలీసు విచారణలో గతంలో Banjara Hills, Jubilee Hills police స్టేషన్ల పరిధిలో పన్నెండు దొంగతనాలు చేసినట్లు నిర్ధారణ అయింది. గత నెలలోనే ఎమ్మెల్యే కాలనీలో నాలుగు దొంగతనాలు చేసినట్లు అంగీకరించడంతో పోలీసులు చోరీ సొత్తుని స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.